సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకు బరువు పెరగడానికి పొట్టేల పిల్లల్లో ఏంటంటే మనం నాలుగు నెలలు ఐదు నెలలు బరువు పె- పిల్లలు తెస్తాం కదా, వాటికి డైజెషన్ బాగా అవ్వడానికి, మాంసం పట్టడానికి, బరువు పెరగడానికి పొట్టెలు అనేది ఇది విటిలామాక్స్ కంపెనీది వచ్చేసి మనకు వెయిట్ ప్రో అనేది అనమాట. సో దీని ద్వారా ఏంటంటే డైజెషన్ బాగా అవుతుంది, పొట్టేళ్ళు బరువు బాగా పెరుగుతున్నాయి. ఐదు నెలలు పెంచాలనే దగ్గర నాలుగు నెలలు పెంచొచ్చు. ఇలాగా రైతుకు మంచి ఆదాయం కలుగుతుందని చెప్పి నేనే ఈ రైతుకు వచ్చేసి ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో ఇప్పించాను. సో ఒక నెల రెండు నెలలు యూజ్ చేసిన తర్వాత పర్వాలేదు, ఇది ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చూడండి, నా ఎక్స్పీరియన్స్ మొత్తము మీకు అర్థమవుతుంది. బాగుందన్న తర్వాత మనం పబ్లిక్ లోకి దీన్ని తీసుకుని వస్తున్నాం. సో శివ గారు, ఇది మనకు నెలకి ఎన్నిసార్లు యూజ్ చేస్తున్నారండి? ఇది
ప్రతి వారం మనకి మూడో వారంలో రిజల్ట్ పూర్తిగా అర్థమైపోయింది,
వారానికి ఒకసారి వేస్తున్నారు. మూడో వారానికల్లా దీనికి రిజల్ట్స్ అనేది చాలా బాగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది, అనిపిస్తుంది.
సో బరువు పెరుగుతున్నాయనేసి అనిపిస్తున్నాయి మనకు. సంతోషం అండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇది ప్రతి మెడికల్ షాప్ లో దొరకదు, మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ బస్ స్టాండ్ కి మీ ఊరికి వచ్చేస్తుంది అండి.